ఆడవారికి పాతికేళ్లు రాకముందే ఆటలు దూరం పెట్టాలనే ఆలోచన, పెళ్ళయిందా ఎటూ కదల్లేం అనే అపోహ, వయసు పైబడుతుందంటే ఏమీ చేయలేమనే భావన, ఇది ఒకప్పటి మాట. నేటి తరం అమ్మాయిలు అన్నింటిలోనూ తమదైన పంధాలో ముందుకెళ్తున్నారు. అలాంటి ఓ మహిళామణి కథే ఇది. కాశీ టు కాశీ యాత్ర పేరుతో 10,550 కిలోమీటర్ల దూరం రోలర్ స్కేటింగ్ చేస్తూ ప్రశంసలు అందుకుంటోంది. మరి ఆమె ఎవరు, ఎందుకు యాత్ర చేస్తుందో తెలుసుకుందాం పదండి.
చూస్తున్నారుగా, ఎంతో హుషారుగా రోడ్డుపై రోలర్ స్కేటింగ్ చేస్తున్న మహిళను. ఆరోగ్య భారత్ పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా కాశీ టు కాశీ యాత్రకు శ్రీకారం చుట్టింది. అంతేకాదు, నృత్యంలో Guinness Book of World Record సొంతం చేసుకుంది. బేటీ బచావో బేటీ పడావోకి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తోంది. ఇలా ఒకటా రెండా ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుని మహిళా మనులకు ఆదర్శంగా నిలుస్తోంది. ఎండను ఏమాత్రం లెక్క చేయకుండా రోడ్డుపై రోలర్ స్కేటింగ్ యాత్ర చేస్తున్న ఈమె పేరు సోనీ చౌరాసియా. ఉత్తరప్రదేశ్లోని వారణాసికి చెందిన మధు చౌరాసియా, శ్యామ్ చౌరాసియా దంపతుల కుమార్తె. చిన్నప్పటి నుంచి సంప్రదాయ నృత్యం అంటే ఇష్టం. అదే మక్కువతో సితారా, కథక్లో మాస్టర్స్ చేసింది. వీటితో పాటు కాలేజీలో చదివే రోజుల్లోనే రోలర్ స్కేటింగ్లో ప్రావీణ్యం సంపాదించింది. 2003లో డాన్స్ ఆన్ వీల్స్లో కథక్ నృత్యం ప్రారంభించింది సోనీ చౌరాసియా. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు నిర్వహించే అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో నృత్యం చేసి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. 2004లో బంగ్లాదేశ్ రాజధాని ఢాకా వెళ్లి రోలర్ స్కేటింగ్పై డాన్స్ చేసి ప్రశంసలందుకుంది. దీంతో పాటు యోగాలోనూ ప్రావీణ్యం సంపాదించింది. కథక్ నృత్యంలో Guinness Book of World Records లక్ష్యంగా పెట్టుకుంది నాట్య మయూరి. 2015లో 87 గంటల 18 నిమిషాలు నృత్యం చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్తో పాటు యూపీ సర్కార్ నుంచి ప్రతిష్టాత్మక యష్ భారతి అవార్డు అందుకుంది. 2016లో మళ్లీ ప్రయత్నించి 126 గంటల 5 నిమిషాలు నిరంతరాయంగా నృత్యం చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సొంతం చేసుకుంది. ఫలితంగా ప్రధాని మోదీ సోనీ చౌరాసియాను అభినందించి సన్మానించారు. మెల్లగా రోలర్ స్కేటింగ్ యాత్రలకు శ్రీకారం చుట్టింది మల్టీ టాలెంటెడ్ విమెన్. 2022లో 20 మంది బృందానికి నాయకత్వం వహించి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 5011 కిలోమీటర్ల యాత్ర చేపట్టింది. 90 రోజుల్లో 13 రాష్ట్రాలు, 100 నగరాలు, 10,000 గ్రామాలు మీదుగా విజయవంతంగా యాత్ర పూర్తి చేసింది.
ప్రస్తుతం ఆరోగ్య భారత్ లక్ష్యంగా Kashi to Kashi roller skating యాత్ర చేపట్టింది. జనవరి 20న ప్రారంభమైన ఈ యాత్ర 20 రాష్ట్రాలు, 500 నగరాలు, 10,000 గ్రామాల మీదుగా రోలర్ స్కేటింగ్ చేస్తూ వెళ్తుంది. 10,550 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మే 12వ తేదీన తిరిగి కాశీలో యాత్రను ముగించనుంది. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి అనే లక్ష్యంతో యాత్ర చేస్తున్నట్లు చెబుతోంది.
20 राज्यों से यह यात्रा गुजरेगी। 6 राज्य पार करके मैं तेलंगाना में प्रवेश किया है। 113 दिन की यात्रा, 113 डेज की ये पूरी जर्नी है। 10,550 किलोमीटर जो मैं अपने रोलर स्केट 2.5 इंच के पहिए पर तय करूंगी। यह गिनीज वर्ल्ड रिकॉर्ड भी बनेगा, जो एक विश्व कीर्तिमान होगा और हमारे भारत के नाम होगा।
క్రీడా కళాభారతి ఫౌండేషన్ ఏర్పాటు చేసి అధ్యక్షురాలిగా వ్యవహరిస్తోంది సోనీ. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా 1,00,000 మొక్కలు నాటాలని సంకల్పించింది. 2022 నాటికి దాదాపు 50,000 మొక్కలు నాటినట్లు చెబుతోంది. వీటితో పాటు బుల్లెట్ పైన బనారస్ నుంచి లడాక్ వరకు యాత్ర చేసింది. డాన్స్తో పాటు నటనపై ఈమెకు ఆసక్తి ఉంది. దాంతో స్వామి వివేకానంద సీరియల్లో నటించింది. కానీ అదింకా విడుదల కాలేదు. స్కేటింగ్, నృత్యంతో పాటు అనేక ప్రభుత్వ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తోంది సోనీ. యూపీ ప్రభుత్వం నుంచి Beti Bachao Beti Padhao, Mahila Jagran chief, all India customer panchayat, Saha Matrushakti chief Krida భారత్తో పాటు dance on wheels institute, UP Purvanchal SDG youth, municipal corporation Varanasi పరిశుభ్రత వంటి అంశాలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తోంది.
मैं इस यात्रा में लगभग 1 लाख पौधा लगाने के लिए संकल्पित हूँ। हम जहाँ रुक रहे हैं, हम ट्री प्लांटेशन करते हुए चल रहे हैं। 5 days 5 night continuously Kathak dance करके वर्ल्ड रिकॉर्ड बनाया था और उसके बाद माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी ने सम्मानित किया था। बेटी बचाओ बेटी पढ़ाओ की मैं काशी में ब्रांड एम्बेसडर हूँ। SDG की युवा पूर्वांचल में ब्रांड एम्बेसडर हूँ और उत्तर प्रदेश का सबसे बड़ा अवार्ड होता है सिविलियन अवार्ड, जिसको यश भारती बोलते हैं, वो मुझे प्राप्त है।
రోలర్ స్కేటింగ్ చేస్తూ ప్రపంచంలోనే అత్యధిక దూరం ప్రయాణించిన మహిళగా రికార్డును సొంతం చేసుకుంది ఈమె. యోగా, నృత్యం, రోలర్ స్కేటింగ్లో తనదైన ముద్ర వేస్తోంది మల్టీ టాలెంటెడ్ విమెన్.
మొత్తంగా కూడా పర్యావరణ పరిరక్షణ, అదేవిధంగా భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రజలందరూ కూడా చాటి చెబుతూ కాశీ నుంచి కాశీ వరకు యాత్రను చేపట్టినట్లు కూడా సోనీ చౌరాసియా చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.